నమస్తే అండి, నేను రామకృష్ణారావు. 267 గజాలు, సౌత్ వెస్ట్ కార్నరు, వనస్థలిపురం సుస్మా థియేటర్ దగ్గర ఉన్న హుడా సాయి నగర్లో హైవే నుండి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో రైట్లో ఉన్న ఈ ఇల్లు సేల్కు ఉంది. సౌత్లో 30 ఫీట్ రోడ్డు ఉంది, 40 మెజర్మెంట్ ఉంది. హైవే నుండి లోపలికి వచ్చే 30 ఫీట్ రోడ్డు. ఇది ఇంటికి వెస్ట్ రోడ్డు, 60 మెజర్మెంట్ ఉంది. రెండు కూడా 30 ఫీట్ రోడ్లు, 40-60 సైజు. 15 సంవత్సరాల ఓల్డ్ హౌస్ ఇది. పిల్లర్ కన్స్ట్రక్షన్, రోడ్డు నుండి హైట్ కూడా ఉంది. బోర్ ఉంది, కృష్ణ వాటర్ ఉంది, కార్ పార్కింగ్ ఉన్నాయి, కబ్బోర్డ్స్ ఉన్నాయి. 2 BHK house ఇది. విజయవాడ హైవేలో ఆటో నగర్లో సిగ్నల్ దగ్గర ఉన్న రాజధాని హోటల్ ఆపోజిట్ నుండి డైరెక్ట్ రోడ్డు ఉంది, హాఫ్ కిలోమీటర్. సుస్మా థియేటర్ సిగ్నల్ నుండి, సుస్మా థియేటర్ నుండి ముప్పావు కిలోమీటర్ ఉంది. లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఈ ఇల్లు కొనే ఆలోచన ఉంటే కాంటాక్ట్ చేయండి. ఇదే కాలనీలో ఓపెన్ ప్లాట్లు అయితే పర్ స్క్వేర్ యార్డ్ 1 ల్యాక్ నుండి 1,05,000 వరకు రీసెంట్గా సేల్ అయినాయి. ఇది హైవేకి ఇంకా దగ్గర కూడా ఉంది. ఈ ఇల్లు కొనే ఆలోచన ఉంటే కాంటాక్ట్ చేయండి. కీస్ తీసుకొని వచ్చి ఇంటర్నల్గా చూపించడం జరుగుతుంది. నచ్చితే ఓనర్తో మీటింగ్ ఉంటుంది. 2 CR 90 lakh చెప్తున్నారు, negotiable. Please like and subscribe my channel.